నేలకొండపల్లి మండలం ముజ్జుగూడానికి గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రస్తుత సర్పంచ్ ఎన్నికైన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్ని డబ్బులు వచ్చినాయి, దేనికి ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు అయింది, ఏం పనులు చేశారని అడగడానికి ఆ ఊరు నుంచి ఒక పెద్ద ఆయన వచ్చారు. మీ పేరేంటి చెప్పండి.
వేగినాథ్ లక్ష్మీనరసయ్య.
ఓకే, మీరు ఈ లెక్కలు దేనికోసం అడుగుతున్నారు?
అసలు గ్రామ పంచాయతీలో మాకు ఎన్ని నిధులు వచ్చినాయి, ఏంది 5 సంవత్సరాల్లో తెలుసుకుందామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాం.
మీరు మరి మీ గ్రామంలోనే 2 నెలలకు ఒకసారి గ్రామ సభ పెడతారు కదా, అప్పుడు అడగలేదా?
గ్రామ సభల్లో పెడితే అధికార పార్టీ అయింది, మేము పోయే పరిస్థితి లేదు. దానివల్ల మేము గ్రామ సభలకు కూడా పోలే.
ఈ సర్పంచ్ అభ్యర్థిగా ఓడిపోయింది ఎవరు అక్కడ ఇంతకుముందు?
ఏది మొన్న ఇనానమస్ అండి.
ఇప్పుడు గెలిచిన ఆయన ఇనానమసా? మరి అటువంటి లెక్కలు చెప్పని ఆయన్ని బెదిరించేట ఆయన ఇనానమస్గా ఎట్లా గెలిపించారు మీరు?
మేము అందరం ఒకటే పార్టీ కాబట్టి అప్పుడున్న పరిస్థితుల్లో ఇనానమస్గా ఇచ్చినాం.
అవునండి, ఆ వ్యక్తి మంచోడా చెడ్డోడా, లెక్కలు చెప్పేటోడా, లేకపోతే తర్వాత గెలిచిన తర్వాత ముడ్డి మీద దన్నేటోడా అనేది ఒక అంచనా ఉంటుంది. మీరున్నారు, నేను ఎటువంటి వాడినో మీ ఊర్లోనే ఎదిగితే మీరు నన్ను అంచనా వేయలేరా?
మేము మంచిగా చేస్తారనే ఉద్దేశంతో ఇనానమస్గా ఇచ్చినాం.
మరి ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఇంకొక ఆయన కూడా అట్లే గెలిపిస్తారు, ఆయన అట్లే చేస్తే
ఇప్పుడు ఇందులో తెలుసుకుంటున్నాం కదా, ఈ గ్రామ పంచాయతీల లోటుపాట్లు, నిధులు దుర్వినియోగం ఇవన్నీ తెలుసుకుంటున్నాం కాబట్టి.
జనరల్ గానే ఎక్కడైనా కూడా ఏ పార్టీ తరపునైనా పోటీ చేసే వాళ్ళు ఓడిపోయినైనా గెలిచినైనా ఒకే పార్టీలో పోతారు. గెలిచిన తర్వాత అధికారంలో ఉంటే ఏ పార్టీ ఉంటే అధికారంలో పోయి దాంట్లో ప్రజల్ని పిచ్చోళ్ళు చేస్తారు. ఏకగ్రీవంగా ఎన్నికల దగ్గర కూడా ఇదే జరుగుతుంది. కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే, మా BMAP YouTube channel ఉద్దేశం, కోరిక, ఆలోచన ఏంటంటే, గ్రామ పంచాయతీ ఎన్నికల దగ్గర నుంచే ఓటుకు నోటిచ్చే కథ స్టార్ట్ అయ్యి MLA, MPTC, ZPTC, MPP, MP ఇటువంటివన్నీ స్టార్ట్ అవుతున్నాయి. ఎక్కడో ఒక్కడ నోటుకి ఓటు ఇవ్వకుండా నిజాయితీగా నేను నిజాయితీ పరుణ్ణి, గెలిచిన తర్వాత చట్ట ప్రకారం పరిపాలన చేస్తా, ప్రతి 2 నెలలకు ఒకసారి లెక్కలు చెప్పాలి కాబట్టి చెప్తా, ప్రజలకు జవాబుదారీగా ఉంటా అనే వాళ్ళనే ఎన్నికల్లో గెలిపించాలని కోరుతున్నాం. ఇప్పుడు వీరు నా దగ్గరికి వచ్చారు. రేపు వీరు గెలిచిన తర్వాత కూడా అవతల వాళ్ళు ప్రతిపక్షం అవుతారు కాబట్టి, అరే మేము కాంగ్రెస్ వాళ్ళ, మమ్మల్ని మీరెవర్రా అడగడానికని మీరంతే చేస్తే పిచ్చోళ్ళు అయిపోతారు జనం. కాబట్టి ప్రజలకి చైతన్యం చేసే విధంగా ఉండాలి. ఇక్కడికి నేను నాకు వస్తానంటేనే నాకు ఒక మా ప్రియ మిత్రుడు ఈ లెక్కలు చెప్పాలి, మీ దగ్గర ఉన్న లెక్కలు చెప్పి పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి తీసుకొని లెక్కలు చెప్పండి అంటే సరే అన్నాను. మీ దగ్గర ఎన్నికల్లో ఎవరైతే పోటీ చేయాలనుకున్నారో వాళ్ళు వస్తే ఉపయోగం తప్ప ఎవరో వస్తే ఇది బయట పెడితే ఇంట్లో నుంచి దుప్పటి కప్పుకొని బయటకు వెళ్ళిన ఆయన లెక్కలు ఉపయోగించుకొని రేపు డబ్బులు ఖర్చు పెట్టి గెలిస్తే ఏం ఉపయోగం లేదంటే ఇక నలుగురు వచ్చారు, కెమెరా ముందుకి ఒక ఆయన వచ్చారు. సరే, ఏదేమైనా నేలకొండపల్లి మండలం ముజ్జుగూడెం గ్రామ పంచాయతీ సంబంధించి 2019 సంవత్సరం నుంచి 2023 డిసెంబర్ వరకు వచ్చిన నిధుల్లో చేసిన పనులు, వాటికైన ఖర్చుల వివరాలు, పబ్లిక్ డొమైన్లో తీసుకున్న వాటి వివరాలు మా యూట్యూబ్ ఛానల్ BMAP ద్వారా తెలియజేస్తుంది. ఏంటంటే, మొదటి సంవత్సరం 2,60,000 20,60,000 ఖర్చు పెట్టినట్టు రాశారు. రెండో సంవత్సరం 10,42,887, మూడో సంవత్సరం 21,93,895 రూపాయలు, నాలుగో సంవత్సరం 13,78,200 రూపాయలు, ఐదో సంవత్సరం అంటే 2023 డిసెంబర్ నాటికి 23,79,227 రూపాయలు ఖర్చు పెట్టినట్టు రాశారు. ఈ మొత్తం ఎంత అనేది మీరు చూడండి. తర్వాత 2019లో ఈ వచ్చిన 20,60,000 దేనికి ఖర్చు పెట్టారంటే ఒక రోడ్డుకి 2.5 లక్ష, 4,50,000, మళ్ళీ 4,50,000, ఇంకో రోడ్డుకి 1,10,000, విద్యుత్కి 2.5 లక్షలు, త్రాగునీటికి 2.5 లక్షలు, administration technical support computer operator వాటిని ల్యాప్టాప్లు ఏమైనా కంప్యూటర్లు సిస్టమ్లు కొంటే వాటికి 5.5 లక్షలు ఖర్చు పెట్టినట్టుగా రాశారు. ఆ రెండో సంవత్సరం మళ్ళీ రోడ్డుకి 4,45,299 రూపాయలు, త్రాగునీటికి 2,60,722 రూపాయలు, పరిశుభ్రానికి 2.5 లక్షలు, మళ్ళీ ఏటీఎస్కి 5.5 లక్షలు ఖర్చు పెట్టినట్టు రాశారు. ఇక్కడ ఏటీఎస్కి 5, అక్కడ 5.5 లక్షలు, ఇక్కడ 5.5 లక్షలు, 11 లక్షల రూపాయలు ఎంత కంప్యూటర్ సిస్టమ్ కొని ఆపరేటర్కి ఖర్చు పెట్టినా కూడా అంత కాదు. మరి ఎందుకు రాశారనేది గ్రామ ప్రజలు అడగాలి. అప్పుడు అడగలేకపోయారన్నారు, ఇప్పుడు అడగటానికి వచ్చారు. మీరు అడగలేకపోయినా కాబట్టి వాడి బలం కాదు, మీరు అడగలేకపోవటం అనేది మీ బలహీనత కాబట్టి వాళ్ళు లెక్క చెప్పలే, అవతల వాళ్ళ తప్పు కాదు, మీ బలహీనతే తప్పు. రెండోది, మూడో సంవత్సరంలో మళ్ళీ దీనికి ఏది ఏటీఎస్ అడ్మినిస్ట్రేషన్ టెక్నికల్ సపోర్ట్కి 2,36,995 రూపాయలు అంటే అదొక 11 లక్షలు, ఈ యొక్క 2.5 లక్షలు, 13.5 లక్షలు దానికే ఖర్చు పెట్టారు. విద్యుత్కి 4,57,007 రూపాయలు, మళ్ళీ దానికే 4,57,007 రూపాయలు, రోడ్డుకి 5 లక్షలు, తర్వాత ఇంకో రోడ్డుకి 21,443 రూపాయలు, త్రాగునీటికి 2,60,721 రూపాయలు, పరిశుభ్రానికి 2,60,722 రూపాయలు. తర్వాత నాలుగో సంవత్సరం ఇంకో రోడ్డుకి 4,17,150 రూపాయలు, త్రాగునీటికి 3,27,550 రూపాయలు, పరిశుభ్రానికి 3,27,500 రూపాయలు, జీపీఓ అంటే గ్రామ పంచాయతీ కార్యాలయ అభివృద్ధికి 3,60,000 ఖర్చు పెట్టినట్టు రాశారు. ఇక 2000 ఆఖరి సంవత్సరం ఐదో సంవత్సరంలో 2023లో భూమి అభివృద్ధికి, ఆ ఊళ్ళో ఏమి అభివృద్ధి చేశారో భూమి తెలియదు. ఆ భూమి అభివృద్ధి చేయడానికి 1,08,000, ఎలివేషన్ ప్రోగ్రామ్, ఆ ప్రోగ్రామ్ ఏంటో 48,000, 1,04,000 రూపాయలు ఖర్చు పెట్టారు. సోషల్ అవేర్నెస్కి 1,04,000, దానికే మళ్ళీ 5,44,774 రూపాయలు, త్రాగునీటికి 37,865, 1,50,000, 1,10,000, 45,000, 35,000, 45,000, రోడ్డుకి 95,000, 1,50,000. కమ్యూనిటీ మెయింటెనెన్స్ ఏంటో మరి వాళ్ళు చెప్పాలి, మీ ఊరు వాళ్ళు అడిగితే చెప్తారు, లేకపోతే చెప్పరు. 95,000, 19,000, 39,915 రూపాయలు. టెక్నికల్ ట్రైనింగ్ వొకేషనల్ EDICATION, మరి EDICATION వొకేషనల్ EDICATION అంటే గ్రామ పంచాయతీ వాళ్ళు ఎందుకు అది నిర్వహిస్తారో తెలియదు. ప్రజలు అడిగేటోళ్ళు లేనప్పుడు, అదిరించే వాళ్ళు లేనప్పుడు బెదిరించే వాడిదే రాజ్యం అన్నట్టుగా మీ యొక్క అమాయకత్వం వాళ్ళ మొగతనం తప్ప ఇంకోటి లేదు. తర్వాత దీనికి ఈ ఎడ్యుకేషనల్ వొకేషనల్ ఎడ్యుకేషన్కి 1,06,000, పరిశుభ్రానికి 54,579, 45,000, 68,778, 39,915, 31,000, 50,000, 55,000, 47,000 ఈ ఖర్చు పెట్టారు. మా ఆలోచన ఏంటంటే వచ్చే పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే వాళ్ళు వారి నిజాయితీని నిరూపించుకుంటూ ఇటువంటి లెక్కలను ప్రజలకు ఇంటింటికి వెళ్ళి చెప్పి వారికి నిజాయితీగా పనిచేస్తామని చెప్పాలి. కేవలం వాడి మీద వ్యతిరేకత వచ్చింది కాబట్టి వాడిని బదనాం చేసి నేను గెలవాలనుకుంటే ప్రజలకు వచ్చి ఒరిగేది ఏమీ లేదు. అలా చేయగలిగే మనస్థితి, పరిస్థితి, యథార్థ స్థితి ఉన్నదా అని ఈ లెక్కలను బయట పెట్టే వాళ్ళు ఆలోచించుకోవాలా. ఇప్పటికే అలా చేసి ఉండాలి. కానీ ఉన్నవారి మీద వ్యతిరేకత వస్తే తాము గెలవచ్చని గోతికాడి నక్కలాగా కొంతమంది చూస్తుంటారు. ఈ వీడియో చూసిన అవినీతి సర్పంచులు ఈ లెక్కలు అబద్ధమని, పరువు నష్టం కేసు పెడతామని పలు రకాలుగా మాట్లాడతారు. కానీ ప్రత్యేక ఏర్పాట్లతో ప్రత్యేక గ్రామ సభ పెట్టి ఇప్పటి వరకు చట్ట ప్రకారమే పాలన చేశామని చెప్పలేరు. చెప్తే మంచిదే. ఓటుకు నోటు ఇచ్చే దగ్గర నుండే అవినీతి రాజకీయాలు మేతలు రాజకీయ నేతలకు అవినీతి పురుడు పోసుకుంటుంది. అవినీతిని అదుపు చేయాలంటే ఓటుకు నోటు ఇచ్చేవారు కాకుండా ఎన్నికలు ఉన్నా లేకున్నా ప్రజల కోసం మేలు చేసేవాళ్ళు, ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కొరకు కృషి చేసేవాళ్ళు, చైతన్యం కోసం పనిచేసేవాళ్ళు, నీతిగా, సమర్థవంతంగా, ధైర్యంగా, సమయస్ఫూర్తిగా, సమన్వయంతో, సాహస బృందంతో, మానవతా విలువలతో, ధర్మబద్ధంగా, చట్టపరిధిలో భారత రాజ్యాంగానికి లోబడి పనిచేయగలిగే వారు లేనంత కాలం ఎక్కడ ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. పై విధంగా మేము మాకు చేతనైనంత మేరకు మా పరిధిలో ఉన్నంత వరకు చేస్తున్నాం. మా ప్రయాణ క్రమంలో జరుగుతున్న లోపాలను సరిదిద్దుకుంటూ సమాజ హితం కోసం కోరుకునే నిర్మాణాత్మకమైన, ఆచరణాత్మకమైన సూచనలు, సలహాలు, విమర్శలు చేసే వారి సహకారంతో మా కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతామని మేము తెలియజేస్తున్నాం. ఏ స్థాయిలో ఎన్నికలైనా ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే నిజాయితీ పరులు ఓటుకు నోటు ఇవ్వకుండా ప్రజల విశ్వాసంతో ఎలా గెలవచ్చో నిరూపించుకున్నట్టుకు భవిష్యత్తులో ఆ భవిష్యత్ తరాలకు ఆదర్శంగా ఉండాలి. అలా కాకుండా పోటీ చేసే ఎవరైనా ప్రజలకు మేలు చేయని వారుగానే తరతమ తేడాలతో మాత్రమే ఉంటారు అని గమనించాలి. ఇట్లు KOINNI VENKANNA నా సంతకం పెట్టినా మీకు ఇప్పటికైనా చలనం ఉంటే, నిజాయితీ పరులైతే మీరు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటే ఆ పోటీ చేయాలనుకునే వార్డు మెంబర్లు మొత్తం ముజ్జుగూడెంలో సమావేశమై ప్రత్యేక గ్రామ సభ పెట్టండి. ఇక టీవీ దగ్గర రాగానే మా దగ్గరకు వచ్చి బ్రహ్మాండంగా చెప్తారు. ఊళ్ళో పోయిన తర్వాత మేము ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరు. ఇప్పుడు 116 నుంచో ఏమో వచ్చినట్టుంది, మళ్ళీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు. నా అనుభవంలో 127వ పంచాయతీ లెక్కలు చెప్పడం, ఎవరు పోయిన తర్వాత మాట్లాడరు. అక్కడ పోయినాక సామధాన భేద దండోపాయాలన్నీ ఉపయోగిస్తారు. కాబట్టి నీకెందుకురా బిడ్డ, అందరికి లేని జాగ మనకెందుకు, అందరికి లేని ఇబ్బంది మనకెందుకు, మనం అందరితో పాటు ఉందాం అంటే ఎవడు బయటికి రాడు. కాబట్టి నిజాయితీగా పనిచేసే వాళ్ళు రాష్ట్రంలో ఉన్న 12,769 పంచాయతీల్లో ఎవరున్నా వాళ్ళకి మేము నిజాయితీగా సపోర్ట్ చేస్తాం. వాళ్ళు నిజంగా ఎన్నికల్లో పోటీ చేయాలని నిజాయితీగా ఉండాలనుకుంటే ఇంటింటికి తిరిగి ఈ లెక్కలన్నీ చెప్పాలి. ఇది ఒక కరపత్రం వేస్తే మీ ఊళ్ళో ఓట్లు ఎన్ని ఉన్నాయి?
1280.
1280 ఓట్లు ఉన్నాయి. 500 కరపత్రాలు వేస్తే అందరికి పంచవచ్చు, 500 రూపాయలు అవుతాయి. ఆ వార్డు మెంబర్ ఒక్కొక్కళ్ళు 50 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే 600 రూపాయలు వస్తాయి. వేయలేరా? వేసి వైట్ పేపర్ తీసుకొని ఇగో ఇట్లా లెక్కలు ఉన్నాయి, మనం ప్రత్యేక గ్రామ సభ పెట్టి మా ఊరు లెక్కలు చెప్పాలని కోరుతున్నాం అని చెప్పి అందరు కలిసి సంతకాలు పెట్టించండి. మామూలు ఎప్పుడు డప్పులు సప్పళ్ళు వేసుకొని జోరుగా పోతారు కదా, డబ్బుల కట్టలు పంచుకుంటూ ఓటుకు 3,000 5,000 అట్లా అవసరం లేకుండా ప్యాడ్ తీసుకొని అటో బ్యాచ్ ఇటో బ్యాచ్ చేసుకొని డప్పులు కొడతా ఉంటే అమ్మ మన ఊళ్ళో లెక్కలు చెప్పమని మేము అడుగుతున్నాం అని చెప్పి సంతకాలు పెట్టండి. అందరితోటి ఏలుముద్దరేళ్లతోటి కూడా అలా చెప్పి పెట్టించండి. మైకులో చెప్తున్నామండి, మైక్ పర్మిషన్ తీసుకోండి, మీదేగా ప్రభుత్వం, గ్రామ పంచాయతీ లెక్కలు చెప్పాలని అడుగుతున్నామని చెప్పడానికి పర్మిషన్ కూడా అక్కర్లేదు. కాబట్టి చెప్పండి, దేవుడి గుళ్ళో మైకులో చెప్పండి. చెప్పి ఇంటింటి తిరిగి సంతకాలు పెట్టించి మీ ఊళ్ళో 1200 ఓట్లుంటే ఇప్పుడు పెరిగిన ఓట్లతోటి 1400 అయ్యే అవకాశం ఉంది. ఈ 1400లో మీరు గెలుస్తారో లేదో ఇప్పుడే తేలిపోద్ది. కాపురం చేసే లక్షణం కాళ్ళు కడిగినాడే తెలిసినట్టుగా మీరు కనుక ఇంటింటి తిరిగి సంతకాలు పెడితే అనుకూలంగా ఎవరున్నారు, వ్యతిరేకంగా ఎవరున్నారు, న్యూట్రల్గా ఎవరున్నారు అని తెలుసుద్ది. మీకు కనుక 1000 సంతకాలు కనుక మీరు పెట్టించారనుకో గెలిచినట్టే లెక్క. సంతకం పెట్టిన వాళ్ళు ఖచ్చితంగా వచ్చి ఈ లెక్కలు చెప్పాలని అడిగిన వాళ్ళే కదా, అడిగినట్టే కదా. కాబట్టి అయినా కూడా లెక్కలు చెప్పకపోతే వీటిని సంతకాలు పెట్టించి ఎంపీఓకి, డిపిఓకి, డిఎల్పిఓకి, కలెక్టర్కి, అడిషనల్ COLLCTAR లోకల్ బాడీస్కి ఇవ్వండి, చీఫ్ సెక్రటరీకి ఇవ్వండి, అట్లాగే కమిషనర్ పంచాయతీరాజ్కి ఇవ్వండి. అయినా చల్లం లేకపోతే లోకాయుక్తుల కేసేయండి. ఈ సర్పంచ్ పదవి పోయినా సెక్రటరీ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయినా మొత్తం లెక్కలు చెప్పాల్సి వస్తుంది. పదవి పోతే కేసీఆర్ లెక్కలు రేవంత్ రెడ్డి బయటికి తీయట్లే, మేటిగడ్డది కమిటీ వేయలే. అట్లే దమ్ముంటే రాజకీయం చేయాలి, దమ్ము లేకపోతే ఇంట్లో ముడుచుకొని కూర్చోవాలి. అట్లా చేయమని కోరుతున్నా. నా పేరు KOINNI VENKANNA. ఈ లెక్కలు తప్పుంటే నా మీద పోలీస్ స్టేషన్ లో కేసు పెడితే ఇది ఏ మండలం?
నేలకొండపల్లి.
నేలకోటపల్లి మండలంలో పోయి ఆ సెక్రటరీ సర్పంచ్ ఈ మేము పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం ఈ సెక్షన్ ప్రకారం ఇది నిబంధనల ప్రకారం ఇది చేసాం, ఈ సభలు పెట్టాం, ఇది చేసాం అని చెప్పి రూల్ ప్రకారం చెప్పి వాళ్ళకి ఫిర్యాదిస్తే ఆ పోలీసు ఎస్ఐ నాకు 41A CrPC 41A notice పంపిస్తాడు. నేను సమాచారం అందిస్తాను. అందించినా కూడా సాటిస్ఫాక్షన్ కాబట్టి నా మీద కేసు పెడతాడు, జైలుకు పోతాను. మీకేంటి ఇబ్బంది? అట్లా చేయమని కోరుతున్నా. నా పేరు KOINNI VENKANNA. నా ఫోన్ నెంబర్ 8985847634. దమ్మున్న వాళ్లే ఇటువంటి ప్రయోగాలు చేయాలని కోరుతున్నాను.